నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది. కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే. ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కి అతిపెద్ద ప్రమాదం అవుతుంది. దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు. అవును, అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు ఎవరికీ చెప్పుకోలేరు. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ ముజ్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అవును, ఈ లివ్ ముజ్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అది మాత్రలో ఎక్కువ ఉంది. అయితే ఇది ఏం చేస్తుంది? నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది ఏడు వందల ఎంజీ క్యాప్సూల్ అవుతుంది. చూసారా మిత్రులారా, ఇదే ఆ ఔషధం. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.
నమస్కారం, నా పేరు నిర్మల. మా భార్యాభర్తలిద్దరిదీ ప్రేమ వివాహం. మొదట్లో మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కాలం గడుస్తున్న కొద్దీ ఏమైందో తెలీదు, నాకు దూరం అవడం మొదలుపెట్టారు. నేను కూడా ఆఫీస్కి వెళ్తాను. ఉదయం మొత్తం పనిని పూర్తి చేస్తాను. ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ వచ్చే సమయంలో బాగా అలసిపోతూ ఉంటాను. నేనే పని చేయలేకపోతుంటాను. అయినా నేను నా భర్త కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కానీ ఆయన నాకంటే బాగా అలసిపోయి వస్తారు. వచ్చాక భోజనం చేసి నిద్రపోతారు. నేను ఆయన కోసం ఎదురు చూసి నేను నిద్రపోతాను. ఈ విషయం గురించి ఎవరితోనైనా చెప్దామనుకుంటాను, కానీ విన్నవాళ్లు తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని మాట్లాడలేను. దీని మూలంగా ఇంట్లో సమస్యలు రావడం మొదలయ్యాయి. చాలా సమస్యలు రాసాగాయి. సమస్యలు విడాకుల వరకు కూడా వెళ్ళాయి. చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ద్వారా ఈ లివ్ ముజ్తాంగ్ గురించి నాకు తెలిసింది. లివ్ ముజ్తాంగ్ స్క్రీన్ మీద ఇవ్వబడిన నంబర్కు కాల్ చేయండి. మీకు ఇంటి వద్దకే లభిస్తుంది. మరో ముఖ్యమైన విషయం, దీన్ని ఆర్డర్ చేసే సమయంలో ఎవరైనా చూస్తారేమో అని ఆలోచిస్తే సిగ్గనిపించేది. కానీ మీరు చూసినట్లయితే చాలా సీక్రెట్ ప్యాకేజింగ్లో ఇది వస్తుంది. చూడండి ఎలా ప్యాక్ చేశారో. దీన్ని చూడండి. మీరు దీన్ని నిర్భయంగా యూజ్ చేయొచ్చు. ఎవరి గురించి కూడా భయపడక్కర్లేదు. ఓకేనండి, మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయండి.